midhunarasi ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు. ఈ సంవత్సరం మృగశిర midhunarasi వారికి ఆదాయం 5, అలాగే వ్యయం 4, రాజపూజ్యత 3, అవమానం 6. గురువు, రాహువు, శని గోచారం వల్ల మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. జూలై నుండి కొద్దిగా వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. కార్య ఆటంకములు, కుటుంబంలో చికాకులు, కోర్టు వ్యవహారంలో, క్రయ విక్రయ వ్యవహారంలో వాయిదా పడును, రుణాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. విద్యార్థులకు, రైతులకు శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయాలను కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉన్నది కాపాడుకుంటూ ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి గోచరిస్తూ ఉంది. వ్యాపారులు అత్యాశకు వెళ్ళడం వల్ల చాలా సమస్యలను తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరము 25 ఏప్రిల్ తర్వాత వీళ్లకు మే 1 నుండి గురువు నీచంలోకి వెళ్తున్నాడు. మిథునంలో గురువు ఎఫెక్టివ్ కనిపిస్తుంది తప్ప రాహు ఉచ్చ, రాహు వల్ల అనుకూలంగా ఉంటుంది. గురువు వల్ల కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తాం. సో రెగ్యులర్గా వీళ్ళు ఏంటంటే ప్రతి గురువారం నాడు ఎల్లో కలర్ షర్ట్ వేసుకుంటే గురువు బలం అనేటువంటి పెరుగుతుంది. సో అది రెమెడీ, టీ షర్ట్ కానీ షర్ట్ కానీ.